శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానాన పద్మార్కం గజానాన మహానిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై వాసవి. ఈరోజు సౌందర్యలహరిలో నలభై రెండవ శ్లోకం. ఫలితం జలరోగ నివారణ. గతైర్మాణిక్యత్వం గగనామణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయాచురణశబలం చంద్రాశకలం ధనుః శౌనాసీరం కిమితి న నిబధ్నాతి దిశనాం. మొదటి లైన్లో గతైర్ మాణిక్యత్వం కామ గగనామణిభిః గగనామణిభిః సాంద్రఘటితం సాంద్రఘటితం కిరీటం తే హైమం కిరీటం తే హైమం కామ హిమగిరిసుతే హిమగిరిసుతే కీర్తయతి యః కీర్తయతి యః సనీడే యచ్ఛాయాచురణ సనీడే యచ్ఛాయాచురణ శబలం చంద్రశకలం శబలం చంద్రశకలం ధనుః శౌనాసీరం. నాలుగవ లైన్ ధనుః శౌనాసీరం కామ కిమితి న నిబధ్నాతి కిమితి న నిబధ్నాతి దిశనాం దిశనాం. గతైర్మాణిక్యత్వం గగనామణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయాచురణ శబలం చంద్రాశకలం ధనుః శౌనాసీరం కిమితి న నిబధ్నాతి దిశనాం. గతైర్మాణిక్యత్వం గగనామణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడే యచ్ఛాయాచురణ శబలం చంద్రాశకలం ధనుః శౌనాసీరం కిమితి న నిబధ్నాతి దిశనాం. తాత్పర్యం: హిమగిరి సుత, నీ సువర్ణ కిరీటమున పొదగబడిన మణుల వలె ద్వాదశాదిత్యులున్నారు. నీ కిరీటమున నెలకొనియున్న నెలవంక ఇంద్రధనస్సు వలె కాంతులు ఇచ్చుచున్నది. నలభై రెండవ శ్లోకం తాత్పర్యం. నలభై మూడవ శ్లోకం ఫలితం. లోకప్రియత్వం. లోకప్రియత్వం. దునోతు ధ్వాంతం నః తులితదలితేందీవరవనం ఘనస్నిగ్ధాశ్లక్ష్ణం చికురనికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంతస్మిన్ మన్యే వలమతనవాటి విటపినా. మొదటి లైన్లో దునోతు ధ్వాంతం నహ కమ తులిత దళితేంది తులిత దళితేంది వరవనం వరవనం. రెండవ లైన్ ఘన స్నిగ్ధాశ్లక్ష్ణం ఘన స్నిగ్ధాశ్లక్ష్ణం చికురనికురుంబం తవ శివే చికురనికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో సహజముపలబ్ధుం సుమనసో వసంతస్మిన్ మన్యే వసంత్యస్మిన్ మన్యే వలమతనవాటి విటపినాం. దునోతు ధ్వాంతం నః తులితదలితేందీవరవనం ఘనస్నిగ్ధాశ్లక్ష్ణం చికురనికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంతస్మిన్ మన్యే వలమతనవాటి విటపినాం. తాత్పర్యం. అమ్మ, సహజ సుగంధభరితమైన నీ కేశపాశమునందు అలంకరింపబడుటచే నందనవనమునందలి వసంత కుసుమ సముదాయము సువాసనలను పొందుచున్నదని భావింతును. నల్ల కలువల వనమున ధిక్కరించు నీ నల్లని కురులు మా అజ్ఞాన అంధకారమును తొలగించుకాక. నలభై మూడవ తాత్పర్యం. అమ్మవారి నల్లని కురులు మన యొక్క అజ్ఞానాన్ని తొలగిస్తుంది అనేసి నలభై మూడవ శ్లోకం తాత్పర్యం.